నమస్తే, welcome to fast news. నేను సహస్ర. ఆ మహిళా వైద్యుల బృందం చేసిన విహార యాత్ర విషాద యాత్రగా మిగిలింది. సరదాగా ఈతకు దిగితే వారిలో ఒకరు గల్లంతయ్యారు. సహాయక బృందాలు రంగంలోకి దిగినా అప్పటికే ఆలస్యమైంది. మృతదేహాన్ని మాత్రమే వెలికి తీయగలిగారు. కర్ణాటకలోని కొప్పల్ జిల్లాలోని తుంగభద్ర నది వద్ద ఈ విషాదం జరిగింది. మృతురాలు హైదరాబాద్కు చెందిన 27 ఏళ్ల యువ వైద్యురాలు అనన్యరావు అని తెలిసింది. అనన్యరావుకు ఈత అంటే సరదా. తన స్నేహితులు సాత్విన్, హర్షితలతో కలిసి ఆమె హంపి టూర్కి వెళ్లారు. అక్కడ పర్యాటక ప్రాంతంలో విహరించి మంగళవారం రాత్రి నానాపుర గ్రామంలో ఓ అతిథి గృహంలో బస చేశారు. బుధవారం మధ్యాహ్నం ఈత కొట్టేందుకు తుంగభద్ర నదికి వెళ్లారు. ఈత కొట్టడాన్ని ఇష్టపడే అనన్యరావు ఏకంగా 25 అడుగుల ఎత్తు నుంచి నీళ్ళలోకి దూకారు. ఆ సమయంలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆ ఉధృతితో ఆమె కొట్టుకుపోయినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. వెంటనే గజ ఈతగాలు నీటిలోకి దూకి ఆమె కోసం రాత్రి దాకా గాలించిన ఫలితం లేకపోయింది. గురువారం ఉదయం ఈమె మృతదేహాన్ని వెలకతీశారు. అనన్యరావు నీళ్ళల్లోకి దూకిన వీడియోలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి.